ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విద్యార్థులకైతే కనుక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్రాంతి సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్ని రోజులు సెలవులు అయితే ఇచ్చారు ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడైనా చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సంక్రాంతి సెలవులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. రాష్ట్రంలోని విద్యార్థులకు తెలంగాణ సర్కార్ అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పింది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆరు రోజులు సెలవులు అయితే ప్రకటించింది. జనవరి పన్నెండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా సెలవులు అయితే ఉంటాయని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యా డైరెక్టరేట్ ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. మిషనరీ స్కూళ్లకు మినహా అన్ని పాఠశాలలకు కూడా ఈ సంక్రాంతి సెలవులు అయితే వర్తిస్తాయని అయితే పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా చూస్తే జనవరి పన్నెండవ తేదీన అయితే కనుక సెలవులు ప్రారంభం కానున్నాయి. పదమూడవ తేదీ రెండో శనివారం కావడంతో పాఠశాలకు సెలవు ఉంటుంది. ఇక పద్నాలుగు ఆదివారం భోగి పండుగ వచ్చింది. పదిహేనవ తేదీన సంక్రాంతి కాగా పదహారున కనుమ పండుగ ఉంది. ఇక పదిహేడవ తేదీ ప్రభుత్వం పాఠశాలకు అదనంగా సెలవు ఇచ్చింది. మొత్తం ఆరు రోజులు విద్యా సంస్థలకు అయితే కనుక సంక్రాంతి సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. పద్దెనిమిదవ తేదీన తిరిగి అన్ని విద్యా సంస్థలు యథావిధిగా తెరుచుకోనున్నట్లు ప్రకటనలో వెల్లడించింది. సో విద్యార్థులందరికీ కూడా ఆల్మోస్ట్గా సిక్స్ డేస్ అయితే కనుక సంక్రాంతి సెలవులు అయితే రానున్నాయి. ఈ నెల పన్నెండు నుంచి పదిహేడు వరకు కూడా తిరిగి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ వచ్చి పద్దెనిమిదవ తేదీని.